యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. నీ సహవాసము ఎవరితో? నీవు ఎవరితో సహవాసము కలిగి జీవిస్తూ ఉన్నావు? దేవునితో సహవాసము కలిగి జీవిస్తూ ఉన్నావా, లేక లోకంతో, లోకంలో ఉన్నవారితో సహవాసము కలిగి జీవిస్తూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. నీవు దేవునితో సహవాసము కలిగి జీవించినట్లయితే నీవు ధన్యుడవే, ధన్యురాలవే. నిత్య రాజ్యానికి దేవుడు నిన్ను వారసురాలుగా, వారసుడిగా చేస్తాడు. లేక ఈ లోకంతో, లోకంలో ఉన్నవారితో నీవు సహవాసం కలిగి జీవించినట్లయితే ఒక్కసారి ఆలోచన చెయ్యి. నీవు నశించిపోవడము ఆయనకు ఇష్టం లేదు. నిన్ను వెతికి రక్షించడానికే ఆయన ఈ లోకానికి రక్షకుడిగా ఈ లోకానికి ఉద్భవించారు. నీ చెయ్యి పట్టుకోవడం కోసమే తన కుమారుని చెయ్యి ఆయన విడిచిపెట్టేశారు. ఒక్కసారి ఆలోచన చెయ్యి. నీ హృదయాన్ని తెరిచి ఆయన దగ్గరికి వచ్చినట్లయితే ఆయన దగ్గరకు చేర్చుకుంటారు. ఏ బంధకాల్లో ఉన్నా, ఏ పాపపు ఊబిలో కూరుకుపోయినా ఆయన నిన్ను రక్షించి, ఆయన నిన్ను విడుదల చేసి రక్షిస్తూ ఉంటారు. కనుక ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చారు కాబట్టి నీవు ఆయన వైపు తిరిగినట్లయితే, నీ హృదయాన్ని తెరిచి ఆయనను నీవు హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే ఆయన నీ దగ్గరికి వస్తారు. కనుక ఈ లోకంలో ఉన్నవారితో సహవాసం చేయొద్దని దేవుడు తప్పనిసరిగా చెప్తూ ఉన్నాడు. నీవు మూర్ఖులతో సహవాసము చేయవద్దని, అన్యజనులతో సహవాసము చేయవద్దని, త్రాగుబోతులతోనూ తిండిబోతులతోనూ సహవాసము చేయవద్దని, దుర్బోధకులతో సహవాసము చేయవద్దని, దుష్టులతో సహవాసము చేయవద్దని దేవుడు చెప్తూ ఉన్నాడు. మూర్ఖులతో సహవాసము చేయవద్దు. సామెతలు 13వ అధ్యాయము 20వ వచనంలో మూర్ఖులతో సహవాసము చేయువాడు చెడిపోవును. మూర్ఖులతో ఎవరైతే సహవాసము చేస్తారో వాళ్ళు చెడిపోతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నీవెలాంటి వాడవో చెప్తాను అనే నానుడి మనందరికీ తెలిసిందే కదా. అలాగే మన స్నేహితుడిని బట్టి మన స్వభావాన్ని, మన ప్రవర్తన విధానాన్ని అంచనా వేస్తూ ఉంటారు. ఎవరైతే కొన్ని రోజులకి వీరు వారైపోతారు అనేటటువంటి మాట కూడా మనకి తెలుసు. అలాగే మూర్ఖులతోటి, చెడ్డ మనస్తత్వం కలిగినటువంటి వారితోటి మనము సహవాసము చేసినట్లయితే మన ఆలోచన విధానము కూడా అలాగే మారిపోతుంది. కాబట్టి మీరు వాళ్ళతో సహవాసము చేయవద్దు అని దేవుడు ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. మూర్ఖుని ఆలోచన అంతా కూడా పాపముతో నిండిపోయి ఉంటుందంట. వాడి ప్రవర్తన విధానము, ఆలోచన, చూపులు, నడవడిక ప్రతిదీ కూడా పాపముతో నిండిపోయి ఉంటుంది. దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటాడు. దేవుని పట్ల భయభక్తులు లేనటువంటి కార్యాలు చేస్తూ ఉంటాడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటాడు. మరి అట్లాంటి వారికి మీరు వేరుగాను దూరముగాను ఉండండి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
మురికి గుంటలో ముత్యమైనా దొరుకుతుందేమో కానీ మూర్ఖునితో వాదన వల్ల మంచి మాత్రము జరగదంట. కనుక ఎంత మంచి చెప్పినా వాడికి మనసుకు ఎక్కదు. ఇక్కడ ఒక మంచి మాటను దేవుడు తెలియచేస్తున్నాడు. సామెతలు 27వ అధ్యాయం 22వ వచనములో, మూడుని రోటులోని గోధుమలలో వేసి రోకటి దంచినను వాని మూఢత వాని వదిలిపోదంట. ఎంతగా ప్రయత్నించినా సరే దాని మూర్ఖత్వము, తనలో ఉన్నటువంటి మూర్ఖ స్వభావము అతని నుంచి, ఆమె నుంచి విడిచిపోదు అనేసి చెప్తూ ఉన్నాడు. ఇంకా ఏమని తెలియచేస్తున్నాడంటే, మూర్ఖుని బాగు చేయడం చాలా కష్టమంట. అతన్ని ఎదుర్కొనడం కంటే క్రూర మృగమును ఎదుర్కొనడము చాలా తేలికగా ఉంటుందటండి. సామెతలు 17వ అధ్యాయం 22వ వచనములో, పిల్లలను పోగొట్టుకున్న ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చునేమో కానీ మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనలేము. కానీ క్రూర జంతువును, పిల్లలను పోగొట్టుకున్నటువంటి క్రూర జంతువును మరి ఎలా అయితే ఎదుర్కొనవచ్చంట, కొంచెమైనా దాన్ని తట్టుకొనవచ్చంట, దాన్ని ఏదో ఒక రకంగా మరి మంచిగా చేసుకోవచ్చు. కానీ మరి మూర్ఖపు పనులు చేయుచున్న వాడిని ఎదుర్కొనడము, దాన్ని వాళ్ళకి నచ్చ చెప్పడము చాలా చాలా కష్టంగా ఉంటుందటండి. కనుక మన స్థితిగతులు, మన ఆలోచన విధానము ఎప్పుడైతే దారి తప్పేస్తూ ఉంటుందో అప్పుడు మన పరిస్థితులన్నీ కూడా తారుమారు అయిపోతూ ఉంటాయి. కనుక అట్లాంటి వారికి మీరు దూరంగా ఉండండి అని దేవుడు మనకి హెచ్చరిస్తూ ఉన్నాడు. మన జీవితాన్ని, మీ జీవితాన్ని కాపాడుకోండి, మంచి మార్గం గుండా మీరు వెళ్ళండి అని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఒక మంచి ఉదాహరణ కూడా దేవుడు ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు. మరి తప్పిపోయిన కుమారుడు, తను చిన్న కుమారుడు, మరి గారాభముగా పెరిగి ఉంటాడు కదా. మరి అట్లాంటి కుమారుడు ఎంతగానో పేచీ పెట్టేసి నాకు నా ఆస్తిని నాకు ఇచ్చేసే, నేను వెళ్ళిపోతాను అన్నప్పుడు తన తండ్రి కూడా ఎంతో నచ్చ చెప్పి ఉంటాడు కదా. మరి నువ్వు పాడు చేసేసుకుంటావు, నా దగ్గర ఉంటే జాగ్రత్తగా ఉంటుంది, మరి నా దగ్గరే ఉండు అని ఎంతగానో నచ్చ చెప్పి ఉంటాడు. కానీ అతని మనసుకు అసలు ఒక్క మాట కూడా ఎక్కి ఉండకపోవచ్చు. అందుకే తన ఆస్తిని తను తీసుకువెళ్ళిపోయి దుర్వ్యాపారం వలన పాడు చేసేసాడు. తినడానికి తిండి లేని పరిస్థితుల్లో, ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో తన ఆ కుమారుడు ఉండడం జరిగింది కదా. దేవుని తన తండ్రి మాట విన్నట్లయితే ఎంతో చక్కగా, హాయిగా, మరి సంతోషంగా తన తండ్రి దగ్గరే ఉంటూ, మరి తన తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ, ఎంతో సహకారంగా ఉంటూ మరి తన జీవితాన్ని సంతోషంగా హాయిగా గడిపేవాడు. కానీ మరి తన మూర్ఖ స్వభావంతో తన ఆస్తినంతా కూడా పాడు చేసేసుకున్నాడు, తన జీవితాన్ని పాడు చేసేసుకున్నాడు. కనుక మరి అట్లాంటి మూర్ఖ స్వభావం ఉన్నప్పుడు అంతా కూడా కోల్పోవలసి వస్తూ ఉంటుంది. అని ఆస్తిని, మన మనశ్శాంతిని, ప్రశాంతతను అంతా కోల్పోతూ ఉంటాం. కనుక దేవుడు చెప్తూ ఉన్నాడు, ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు, మూర్ఖులతో మీరు సహవాసము కలిగి జీవించవద్దు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు వద్దు అంటే వద్దు. దేవునికి ఇష్టమైనట్టుగా మనము జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఆయన నిత్య రాజ్యానికి మనల్ని వారసులుగా చేస్తూ ఉంటాడు.